Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
అందరికీ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు. గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: బీపీ 120/80, పల్స్ 70 to 100, ఉష్ణోగ్రత 36.8 to 37, శ్వాస 12 to 16, haemoglobin మగ 13 to 50 నుండి 18, స్త్రీ 11.50 నుండి 16, కొలెస్ట్రాల్ 130 నుండి 200, పొటాషియం 3.50 నుండి 5, సోడియం 135 నుండి 145, ట్రైగ్లైజరైడ్స్ 220, శరీరంలో రక్తం మొత్తం PCV 30 నుండి 40%, చక్కెర స్థాయి పిల్లలకు 70 నుండి 130, పెద్దలు 70 నుండి 115, ఐరన్ 8 నుండి 15 మిల్లీగ్రాములు, తెల్ల రక్త కణాలు WBC 4000 నుండి 11,000, ప్లేట్లెట్స్ 150,000 నుండి 4 లక్షలు, ఎర్ర రక్త కణాలు RBC 4.50 నుండి 6 మిలియన్లు, కాల్షియం 8.6 నుండి 10.3 మిల్లీగ్రాములు, విటమిన్ D3 20 నుండి 50 నుండి మిల్లీగ్రాములు, విటమిన్ B12 200 నుండి 900 PG ML. 40 లేదా 50 లేదా 60 సంవత్సరాల వయసు గల వృద్ధులకు ప్రత్యేక చిట్కాలు. మొదటి సూచన, మీకు దాహం లేదా అవసరం లేకపోయినా అన్ని సమయాలలో నీరు త్రాగాలి. అతిపెద్ద ఆరోగ్య సమస్యలు మరియు వాటిలో ఎక్కువ భాగం శరీరంలో నీటి కొరత కారణంగా రోజుకు కనీసం 2 లీటర్లు. రెండో సూచన, శరీరం నుండి సాధ్యమైనంత ఎక్కువ పని చేయండి. నడక, ఈత లేదా ఏదైనా క్రీడ వంటి శరీర కదలికలు ఉండాలి. మూడో చిట్కా, తక్కువ తినండి. ఎక్కువగా తినాలనే కోరికను విడనాడండి, ఎందుకంటే అది ఎప్పుడు మంచిని తీసుకురాదు. మిమ్మల్ని మీరు కోల్పోకండి, కానీ పరిణామాన్ని తగ్గించుకోండి. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా వాడండి. నాలుగో సూచన, ఖచ్చితంగా అవసరమైతే తప్ప వాహనాన్ని ఉపయోగించవద్దు. మీరు కిరాణా సామాన్ తీసుకోవడానికి, ఎవరినైనా కలవడానికి లేదా ఏదైనా పనిచేయడానికి ఎక్కడికైనా వెళ్తున్నట్లయితే మీ పాదాలపై నడవడానికి ప్రయత్నించండి. ఎలివేటర్లు, ఎస్కలేటర్లు ఉపయోగించకుండా మెట్లు ఎక్కండి. ఐదో సూచన, కోపాన్ని విడిచిపెట్టండి, చింతించడం మానేయండి, విషయాలను విస్మరించడానికి ప్రయత్నించండి. సమస్యాత్మక పరిస్థితులలో మునిగిపోకండి. అవి అన్ని ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి మరియు ఆత్మ యొక్క కీర్తిని తీసివేస్తాయి. సానుకూల వ్యక్తులతో మాట్లాడండి మరియు వారి మాటలు వినండి.
ఆరవ సూచన, ముందుగా డబ్బుతో ఉన్న అనుబంధాన్ని వదులుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి, నవ్వండి మరియు మాట్లాడండి. డబ్బు మనుగడ కోసం, డబ్బు కోసం జీవితం కాదు. ఏడవ గమనిక, మీ గురించి లేదా మీరు సాధించలేని దేని గురించి లేదా మీరు ఆశ్రయించలేని దాని గురించి చింతించకండి. దానిని విస్మరించండి మరియు మరిచిపోండి. ఎనిమిదో నోటీసు, డబ్బు, పదవి, పలుకుబడి, అధికారం, అందం, కులం మరియు ప్రభావం ఇవన్నీ అహాన్ని పెంచుతాయి. వినయం మనుషులను ప్రేమతో దగ్గర చేస్తుంది. తొమ్మిదవ చిట్కా, మీ జుట్టు తెల్లగా ఉంటే అది జీవితాంతం అని కాదు, ఇది మంచి జీవితానికి నాంది. ఆశాజనకంగా ఉండండి, జ్ఞాపక శక్తితో జీవించండి, ప్రయాణం చేయండి, ఆనందించండి, జ్ఞాపకాలను సృష్టించండి. 10వ సూచన, మీ చిన్నారులను ప్రేమ, సానుభూతి మరియు ఆప్యాయతతో కలవండి. వ్యంగ్యంగా ఏమీ అనకండి. మీ ముఖం మీద చిరునవ్వు ఉంచండి. గతంలో ఎంత పెద్ద పదవిలో ఉన్నా వర్తమానంలో దాన్ని మర్చిపోయి అందరితో కలిసిపోండి. ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు. మీ LV Prasad, high court lawyer.